మొబైల్ ఫోన్లు ఛార్జింగ్ పెట్టిన తర్వాత పేలడం, కాలిపోవడం వంటివి చూశాం. అయితే చేతిలో మొబైల్ ఫోన్ పట్టుకుని ఉండగా అకస్మాత్తుగా పొగలు రావడం, క్షణాల్లో మంటలు చెలరేగి కాలిపోయిన సంఘటన ఒంగోలులోని అద్దంకి బస్టాండ్ పెట్రోల్ బంక్ సమీపంలో చోటు చేసుకుంది. మేదరమెట్లకు చెందిన మస్తాన్ డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాడు. అతను పది నెలల క్రితం దాదాపు ముప్పై వేల రూపాయల విలువైన శాంసంగ్ మొబైల్ ఫోన్ ఒంగోలులో కొనుగోలు చేశాడు. గర్భిణి అయిన తన భార్యకు ఒంగోలులో మెడికల్ పరీక్షలు చేయించేందుకు టూ వీలర్పై వచ్చాడు. అద్దంకి బస్టాండ్లోని యూకో బ్యాంక్ వద్ద గల ఏటీఎం వద్ద బైక్ ఆపాడు. బైక్ దిగి మొబైల్ ఫోన్ చేతిలో పట్టుకోగానే దానిలో నుండి ఒక్కసారిగా పొగలొచ్చాయి. క్షణాల్లో మంటలు చెలరేగడంతో మొబైల్ ఫోన్ కింద పడేశాడు. పక్కనే ఉన్న కొబ్బరి బొండాలు విక్రయించి చిట్టిబాబు తన వద్ద ఉన్న నీటిని తీసుకువెళ్లి కాలిపోతున్న మొబైల్ ఫోన్పై పోశాడు. మంటలు ఆరిపోయినప్పటికీ మొబైల్ ఫోన్ సగానికి పైగా కాలిపోయింది. తన భార్యతో కలిసి బైక్పై వస్తున్న సమయంలో జేబులో మొబైల్ ఫోన్ పేలి ఉంటే ఎంత ప్రమాదం జరిగి ఉండేదోనని మస్తాన్ భయాందోళనతో చెప్పాడు.
అంటే ఎట్లా పేలిందండి అది?
జేబులో పెట్టుకున్నా పేలింది.
అంటే ఎండ ఎఫెక్టా?
ఎండ తీవ్రత.
అంటే హీట్ వచ్చిందా మొబైలు?
హీట్ వచ్చింది, ఆటోమేటిక్ పేలిపోయింది.
ఆ! శబ్దం చేసిందా?
శబ్దం చేసింది.
నిప్పులు వచ్చాయా?
ఆ నిప్పులు రాలేదు, పొగలు.
పొగొచ్చింది. అప్పుడు మీ జేబులో ఉందా? చే చేతిలో ఉందా?
చేతిలో ఉంది.
చేతిలో ఉంది. ఏమి ప్రమాదం ఏం జరగలేదా?
ఏం కాల.
ఆ! మీరు ఎలా దాన్ని తెలుసుకొని ఎట్లా ఉన్నారు? మీతో పాటు మీ మిసెస్ ఉన్నారు కదా! ఆ టైంలో ఇన్సిడెంట్ జరిగినప్పుడు. అదే ఇంకొంచెం ఏమైనా రన్నింగ్‌లో ఉంటే ఎలా జరిగి ఉండేదంటారు?
ఇంకా రన్నింగ్లో ఉన్నట్టు పేలిపోయేది, ఇబ్బంది పడేవాళ్ళం.
జేబులో పెట్టుకొని ఉంటే. ఆ! అదే అంటే జరిగినప్పుడు ఏం చేశారండి?
ఇంక చాలేదు. వాటర్ పోసి అక్కడ
ఎక్కడ అక్కడేనా? ఆ! ఇప్పుడు అది తీసుకొని మీరు ఎంతకాలం అయింది సెల్ ఫోను?
తీసుకొని పది నెలలు.
పది నెలలయింది. ఆ! ఏం కంపెనీ?
శాంసంగ్
సామ్‌సంగ్. వారంటీ ఉందా దానికి?
ఉంది ఇన్సూరెన్స్.
చెప్పారా నోటీస్ వాళ్ళు నోటీస్ ఇస్తే?
వెళ్ళాలి.
ఏం చేస్తుంటారు మీరు?
మేము వచ్చేసరికి మామూలుగా delivery boy
Delivery boy. Medarametla. మీ పేరు?
మస్తా.
మస్తాన్.